Hello everyone, welcome to Search UPSC. So ఈరోజు మనం ఏం డిస్కస్ చేస్తున్నామంటే యూట్యూబ్లో అసలు డిస్ట్రాక్షన్స్ లేకుండా ఎట్లా చేయొచ్చు అని చూద్దాం. సో బేసికల్గా ఏమవుతుందంటే మనం ఏదన్నా టాపిక్ సెర్చ్ చేద్దామని యూట్యూబ్ ఓపెన్ చేస్తాం. సో యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడే మనం వచ్చిన టాపిక్ మర్చిపోయి ఏదేదో చూస్తుంటాం. అంటే ఇవన్నీ మనకు డిస్ట్రాక్షన్సే అనమాట. సో ఎందుకంటే మనం వచ్చింది వేరే దానికోసం, ఇక్కడ చూపించేది వేరే ఉంటుంది. సో దీనివల్ల మన టైం అయితే ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. సో ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్ని మొత్తం పోగొట్టుకొని మనకు కావాల్సిందే ఎట్లా చదవాలో ఈ వీడియోలో చూద్దాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఉంటుందా, ఇక్కడ మీ ఐకాన్ పైన ఒత్తేసేయండి. ఒత్తిన తర్వాత ఇక్కడ మనకు సెట్టింగ్స్ ఉంటుంది కదా, సెట్టింగ్స్ పైన నొక్కండి. దాని తర్వాత మనకు ఇక్కడ ఏదంటే మేనేజ్ ఆల్ హిస్టరీ అని చూపిస్తుంది option, manage all history. So ఈ మేనేజ్ ఆల్ హిస్టరీ ఉన్న దగ్గర క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఏమవుతుంది అంటే ఇట్లా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం కంట్రోల్స్ ఓపెన్ చేయాలి. కంట్రోల్స్ ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకు యూట్యూబ్ హిస్టరీ ఉంది కదా, సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే టర్న్ ఆఫ్ చేస్తాం. Okay, so pause. So దీంతో మనం చేసిందంతా టర్న్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే హిస్టరీ ఉంది కదా, హిస్టరీని పోయి మనం అన్నీ డిలీట్ చేసేద్దాం. Delete all time. Okay, so అయిపోయింది, డిలీట్ చేసేసినామా. సో ఇప్పుడు పోయి చూస్తే మీకు ఎట్లా కనిపిస్తుంది అంటే చూపిస్తా, జస్ట్ వెయిట్. సో మొత్తం డిస్ట్రాక్షన్స్ అన్నీ పోతాయి మీకు. షార్ట్స్లో డిస్ట్రాక్షన్స్ ఉండదు, ఇంకా హోమ్ స్క్రీన్ పైన కూడా డిస్ట్రాక్షన్స్ అనేది ఉండదు. సో ఈ వీడియోని ఎంతమందికి అయితే అంతమందికి షేర్ చేయండి. And also please do subscribe. Bye.